ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఎన్నికైన ఉరుమడ్ల శ్రీనివాస్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు.
స్వామివారి ఆశీస్సులు మీ నిండా ఉండాలి.
यो బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ బ్రహ్మాణ ప్రజాం దదుః భాగదేవ ఇదం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభేదైవం ప్రణయతి బ్రాహ్మణ ఆయుష్యేత ఉద్ధరేత్.
మన ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైన సైదు గంగాధర్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు.
ఉండు, నువ్వు ఉండు ఉండు, అందరితో పోటీ.
మన ప్రెస్ క్లబ్ రెండవ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన గిన్నెల శ్రీకాంత్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు.
నమస్తే. ఇవాళ మన ప్రెస్ క్లబ్ కొత్త దర్శనం చేస్తుంది.
మన ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైన కతిరాజ్ శంకర్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు.
సహాయ కార్యదర్శిగా సంజీవ్.
మన పన్నెండు వరకు ఉంటుంది.
లింగ ఉదయ్ కుమార్.
సార్ ఓకే.
అందరూ ఒకటిసారి
కోటేష్, సురేష్ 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 మా తమ్ముడు ఉన్నాయి, అన్ని ఇక్కడనే ఉంటాయి.
కోశాధికారి
కోశాధికారి.
మన సురేష్.
ఒకటి.
కోశాధికారి.
పక్కకు
కోటేష్ గారి పేరు బాగా నోట్లో ఉంది.
అది ముద్ర బాగా ముద్ర.
లేట్గా వచ్చింది కదా, అందుకని ఆయన కోపం కొద్ది పేరు జిల్లా.
ఇద్దరు మళ్ళా మీరు బాగా దోస్తులు. శ్రీనివాస్ శ్రీనివాస్ ఆయన కోటేష్ కోటేష్ నువ్వు.
దాడుల కమిటీ ముద్ర కోటేష్ గుడిసె కోటేష్
ముద్ర కోటేష్ ఇంటి పేరే ముద్ర అయిపోయింది. అవును, ముద్ర జోరు అయిపోయింది. ఇటు చూడు అయ్యా, సీ నిలబడు ఇటు. అయ్యా అయ్యా ఒక్కసారి నిలబడు సార్. మామూలు జోరు రావాలి మళ్ళీ, ఎందుకంటే
రావాలి. మనోళ్ళు అందరూ సరిపోతుంది.
సరిపోతే
అందరు రావాలి. వంశీ
కోటేష్ అయిపోయిందా?
అయిపోయింది.
కళ్ళు తీసేసినావే.
భార్గవన
రండి. ఉండని తర్వాత చూద్దాం దా సీన్ దా. నో ప్రాబ్లం. ఎటు పోతే అన్నీ చేసుకోవచ్చు, మనకి ఏం బాధ లేదు.
ప్రేమ్ దా, వంశీదా, వంశీదా చెప్పి అంతా మన కుటుంబ సభ్యులు. పదవులు అనేవి తిరుగుతూ ఉంటాయి, అర్థమైనా?
ఏమని మనకి ఏం సంబంధం లేదు, పదవులు
అధికారం అనేది అహంకారం కాకూడదు, అలంకరణ మాత్రమే.
పదవులతో మనకి ఏం ఇబ్బంది లేదు. ఇటు చూడు నాన్న, ఇటు చూడు బిడ్డ, ఇటు చూడు, ఇటు చూడు.
అధికారం అనేది అలంకరణ మాత్రమే. బరువు బరువు దాన్ని ఇప్పుడు కూడా
అయ్యా నిలబడు. రైట్, ఇంకో పోదా మంచి ఉన్నాడు ఇక్కడ నిమిషం.
శేఖర్ వంశీ
సుజన్
ఇది చేయాలంటే మేము ఎగరాలి.
అట్లా పంతులు గారు చేసినప్పుడు వంగాలి, ఎందుకంటే దేవుని దగ్గర మనం తలంచుడు తప్పు లేదు.
దగ్గర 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 దగ్గర
మీరు మా కొడుకు కదా.
దా బిడ్డ, దా. ఒక నిమిషం. అటు చూడు, ఇటు చూడు అనే ఇటు చూడు.
ఏం ప్రేమ్.
గౌరవ మన ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన ప్రెస్ క్లబ్ని రెండవసారి కార్యవర్గం విస్తరించుకోవడం జరిగింది. అందులో భాగంగా అధ్యక్షులుగా ఉరుమడ్ల శ్రీనివాస్ గారిని, కోశాధికారిగా కట్టెకుల సురేష్ గారిని, ప్రధాన కార్యదర్శిగా శంకర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆ, వివిధ హోదాలలో ఎన్నుకొనిన మన గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక నుండి మన గ్రూప్లో ఏ సభ్యునికి ఏ అవసరం ఉన్నా కానీ కూడా కార్యవర్గాన్ని సంప్రదించి తమ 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 ఏ ఉన్నా కానీ కూడా మన క్లబ్ ద్వారా నిర్వర్తించుకోవాలని చెప్పి అధ్యక్షుని తరఫున మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఓం నమో వెంకటేశాయ. మనం ఏ కార్యక్రమం చేసినా ముందుగా విఘ్నేశ్వర అవిఘ్నమస్తు అంటాము. మనం చేసే ప్రతి కార్యక్రమం లోపల దేవుని అనుగ్రహం లేనిదే ఏది కూడా జరగదు. ఇదే మనసులో అనుకుని సంకల్పించిన మహా ఉద్యమమే మన ప్రెస్ క్లబ్. గత రెండు సంవత్సరాల క్రితం ఏర్పడిన మన ప్రెస్ క్లబ్ ఒక కుటుంబ సభ్యుల వలె ఏర్పడి ఎవరికి ఏ కష్టం వచ్చినా కష్టకాలంలో అందరం కలిసి పాలు పంచుకోవాలని పిలుపు మేరకు ఒక సంవత్సరం ముగించుకొని రెండవ సంవత్సరం కూడా విజయవంతంగా ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. మన ప్రెస్ క్లబ్ అంటే పేరులోనే మన అనేది ఉంది కావున అందరాన్ని కలుపుకొని పోయేది. గత రెండు సంవత్సరాల నుండి కోరుట్ల పట్టణంలోని అనేక సమస్యలపై అనేక కథనాలు పాత్రికేయులందరం కలిసి వ్రాసి ప్రజలకు అధికారులకు మధ్య సమన్వయం కల్పించి సేవా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకొని మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా రెండు సంవత్సరాలు విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించుకొని కోరుట్ల పట్టణ ప్రజలందరికీ చేరువయ్యాము. ఇట్టి గొప్ప అవకాశము గౌరవ ప్రెస్ క్లబ్ సభ్యులందరిచే జరిగింది. ఇదే దృష్టితో, ఇదే సంకల్పంతో రెండవ సంవత్సరం కూడా నూతన కార్యవర్గంతో మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటు మంచి ఆలోచనతో ముందుకెళ్లాలని మన ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ సూచించనైనది. మేము ఏ కార్యక్రమం చేసినా శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి ప్రారంభిస్తే మాకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఆ పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామి మాకు చూసుకుంటున్నాడు. కావున మేము చేసే ప్రతి కార్యక్రమం ఇక్కడ నుంచి నిర్వహిస్తున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మన ప్రెస్ క్లబ్ మున్ముందు మరెన్నో విజయాలు అధిరోహించాలని, సమాజానికి అధికారులకు ఉపయోగపడే వార్తా కథనాలు ప్రచురించి అందరూ ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.